ఏం మంచి పని చేశాడు? ఒక్క మంచి పని చేశాడా జగన్మోహన్ రెడ్డి? రాష్ట్ర సంపద కొల్లగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి పథకాలకి, ఆ పథకాలకి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పథకాలకి ఆయన పేర్లు పెట్టుకోవడం చాలా సిగ్గుసేటు గతంలో. ఈరోజు ఆ చెత్త పేర్లన్నీ తీసేసి మహనీయుల్ని స్మరించుకుంటూ విద్యార్థులకి ఒక స్ఫూర్తిని నింపుతూ డొక్కా సీతమ్మ గారి పేరు, మరి సర్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణమూర్తి గారి పేరు, అలాగే ఏపీజే డాక్టర్ అబ్దుల్ కలాం గారి పేరు, ఇవన్నీ పెట్టి మహనీయుల్ని గుర్తు చేసుకోవడం అనేది చాలా మంచి సాంప్రదాయం. దీనికి నారా లోకేష్ గారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విజయసాయి రెడ్డి అని ఒక ఎంపీగా చిత్తు చిత్తుగా ఓడించిన వీడు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలా? నోరు తెరిస్తే అబద్ధాలు, గ్లోబల్ ప్రచారాలు, చాలా నీచమైన బతుకు మీరు బతికేది. నోరు తెరిస్తే ఆ జగన్మోహన్ రెడ్డి అంతే, ఈయన విజయసాయి రెడ్డి అంటే. నోరు తెరిస్తే అబద్ధం లేకుండా అసత్యాలు మాట్లాడకుండా వాళ్ళు ఒక్కరు ఒక గంట కూడా ఒక నిమిషం కూడా మాట్లాడలేని దుస్థితిలో ఉన్నారు. ఇంకా మీ మాటలు ఎవరు నమ్ముతాడా? కులాల సాంప్రదాయం మీరు చేశారు, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు చేయాల? అర్థం పదవులు ఇచ్చినా, నామినేటెడ్ పదవులు ఇచ్చినా, కీలకమైన విధుల్లో అన్ని అన్ని కులాలకి సామాజిక న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కులానికి ఆయన దోచుకొని కులాలకి పెద్ద పెట్టేసి చేసిన ఆయన జగన్మోహన్ రెడ్డి. నేను అడుగుతున్న విజయసాయి రెడ్డిని, ఆ రోజు తిరు తిరుమల తిరుపతి దేవస్థానంలో సుబ్బారెడ్డిని చైర్మన్గా పెట్టారు, కరుణాకర్ రెడ్డి పెత్తనం, ధర్మారెడ్డి, ఈ ఒక జవహర్ రెడ్డి, వీళ్ళందరి చేత అంటే ఒక రెడ్డి సామాజిక వర్గం తప్ప మీరు ఎవరినైనా వేశారా? బీసీలకు కానీ ఎవరికైనా వేరే వేరే సామాజిక వర్గాలకు ఎప్పుడైనా ప్రాధాన్యత ఇచ్చారా? నేను అడుగుతున్నా. విజయసాయి రెడ్డి చెప్పు, నువ్వు మాట్లాడు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎవరికన్నా ఇతర కులాలకి సామాజిక వర్గాలకి ఏమన్నా న్యాయం చేశారా? ఏమన్నా ప్రాధాన్యత ఇచ్చారా? నామినేటెడ్ పోస్టులు కీలకమైనవన్నీ కూడా ఒక్క సామాజిక వర్గానికి ఇచ్చి మిగిలిన సామాజిక వర్గాల్ని వెన్నుపోటు పొడిచారు కాబట్టే, మీరు ద్రోహం చేశారు కాబట్టే మీకు అన్ని సామాజిక వర్గాలు గుణపాఠం చెప్పారు, చిత్తు చిత్తుగా ఓడించి గుణపాఠం చెప్పారు. విజయసాయి రెడ్డి ట్విట్టర్లో పెట్టేదాన్ని మూసుకోవాలా, దాన్ని చెరిపేసుకోవాలా, సారీ చెప్పాలా, ప్రజలకి క్షమాపణ చెప్పాలని నేను విజయసాయి రెడ్డిని డిమాండ్ చేస్తున్నా. గతంలో మీరు టీటీడీలో ఎవరికి పోస్టులు వేశారు, ఎవరెవరికి పెత్తనాలు ఇచ్చారు? మొత్తం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అనుచరులు, దోపిడీదారులు, మరి రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఆ రోజు మీరు దోచుకున్నారు. ఈరోజు చంద్రబాబు గారి పాలనలో అన్ని కులాలకి సమన్వయం చేస్తూ సామాజిక న్యాయం చేస్తున్నటువంటి చంద్రబాబు గారిని శభాష్ అని చెప్పేసి ఈరోజు ప్రజలు ప్రజలు మళ్ళీ భారీ మెజారిటీతో గెలిపించారంటే నైంటీ త్రీ పర్సెంట్ సీట్లు గెలిపించారు. ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ సీట్లు గెలిపించారంటే దాన్ని ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించమని నేను కోరుతున్నా. ఇలాంటి సోది ట్విట్టర్లు, పనికిమాలిన ట్విట్టర్లు పెట్టద్దని చెప్పేసి విజయసాయి రెడ్డిని హెచ్చరిక చేస్తున్నా.
కౌంటింగ్ అనంతరం ఎమ్మెల్యేగా జీవి ఆంజనేయులు గారు మూడవసారి గెలిచిన వెంటనే ఇక్కడ చెరువు సందర్శనకు రావడం జరిగింది. ఆ రోజున చాలా ఇబ్బందికరం ఉంది, అడుక్కొచ్చాయి నీళ్లు. వెంటనే వారు మరి మంత్రివర్గం ఏర్పడినటువంటి వెంటనే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మరి ఎమ్మెల్యే గారు స్వయంగా ఈ విషయాన్ని తీసుకెళ్ళి డెడ్ స్టోరేజీలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి మన చెరువుకి ఆ రోజున మరి ఐదు టీఎంసీ నీళ్లు తీసుకురావడం జరిగింది. తద్వారా ఈ రోజున బ్రహ్మాండంగా ఈ మూడు చెరువులను కూడా మనం పూర్తి స్థాయిలో నింపుకున్నాం. ఇంకా మూడు నుంచి నాలుగు నెలల పాటు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనందరి అదృష్టం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి వేళ విశేషం. ఈ రోజున శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండింది, గేట్లు ఎత్తుతున్నారు. నాగార్జున సాగర్ కూడా ఒక వారం రోజుల్లో నిండింది. మనకు నీటి సమస్య అనేది ఇంకా వచ్చి రాబో సంవత్సర కాలం పాటు ఉండదనేది ఈ సందర్భంగా భావిస్తామన్నాం. ఆ వాతావరణం మనకు కనపడతా ఉంది. ఇది మనందరం కూడా హర్షించదగ్గ పరిణామం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు చెప్పడం జరిగింది, కమిషనర్ గారికి, డిఏ గారికి, ప్రతిరోజు కూడా ఈ రోజున మంచినీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే వారు ఏదైతే నూట యాభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారో ఆ నిధులు ఇంకా ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో సిఈ గారిని, ఎస్సీ గారిని తీసుకొచ్చి ఈ చెరువు నిర్మాణాన్ని ఏ విధంగా చేయాలి, ఈ ప్రజలకు ప్రతిరోజు ఏ విధంగా నీరు ఇవ్వాలనే దాన్ని ఒక ప్రణాళిక రూపొందించి వినుకొండ పట్టణంలో కానీ, వినుకొండ పరిసర ప్రాంతాల్లో కానీ, వినుకొండ నియోజకవర్గంలో కూడా మంచినీటి సమస్య పూర్తి స్థాయిలో తీరుస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
గతంలో వాళ్ళు రూరల్ చెరువులు నింపల బలభన్న టైంలో, మనం ఇప్పుడు అన్ని చెరువులు నింపుతున్నాం.
ఇంకా సంతోషం ఏంటంటే అసలు కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ చెరువులు మూడు నింపాలంటే మోటార్లు పెట్టాల్సి వచ్చేది. ఈ రోజున ఫోర్స్ మీదనే, అంటే గ్రావిటీ మీదనే మూడు మూడు చెరువులు నింపారు. ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాలేదు. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గమనించండి.
మండలాలు, రూరల్ మండలాలు
అదేవిధంగా రూరల్ మండలాల్లో కూడా మొన్ననే చాలా సంతోషం అయ్యా, మా అసనాయుడుపాలెం చెరువు కూడా ఎమ్మెల్యే గారి పుణ్యాన్ని ఆ సిల్ట్ తీసి చేపించారు. కాలువలో ఉన్నటువంటి అదంతా కూడా కంప్లీట్ అయ్యి ఈ రోజున మా చెరువు కూడా నీళ్ళు రావడం జరిగింది. ఇంకా అన్ని చెరువులకు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువును కూడా నింపే బాధ్యతని ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. మనకు నీళ్లు ఇప్పుడే ఈ ఈ రోజు కూడా నీళ్లు వస్తానే ఉన్నాయి. త్వరలోనే నాకు తెలిసి ఒక పది పదిహేను రోజుల్లో అన్ని చెరువులు, ఆర్డబ్ల్యూ చెరువులతో పాటు మామూలు ఇరిగేషన్ చెరువులు కూడా నింపే కార్యక్రమాన్ని మరి చేపడతారని సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో అయితే పొద్దుగూకులు ఫోటోలు దిగటం ఫోటోలు దిగటం ప్రచారం చేసుకోవటం ఎక్కడ లేవు.
గతంలో వాళ్ళు చేయలేదు. రూరల్ మండలాలు ఎక్కడ నింపలేదుగా గతంలో.
ఇప్పుడు ఇప్పుడు బాధ్యత అండి. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారు కావచ్చు, మేమందరం కూడా అసలు పదవి అనేది బాధ్యత. ముఖ్యమంత్రి గారిని చూస్తే మాకు ఎంత బాధ్యత గుర్తుకొస్తుంది, ఎంత భయంగా కూడా ఉంది. ఈ రోజున ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధ్యతతో పనిచేస్తున్నారు, ఎంత వాళ్ళు తగ్గి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నారు. అదేవిధంగా అందరూ కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కూడా బాధ్యతగా ప్రతిదాన్ని కూడా ప్రజాస్వామ్యబద్ధంగా పది మందిని కలుపుకొని అన్ని విషయాల్లో కూడా కేడర్ను కానీ అధికారులు కానీ కలుపుకొని ఇది మనందరి బాధ్యతగా ఆయన ఈ ఈ చెరువులు నింపారు. కానీ ఏ రోజు అహంకారంగా నేను చేశానని కానీ లేకపోతే నా ఇదని ఏ రోజు చెప్పాల. భవిష్యత్తులో కూడా రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో అన్ని కార్యక్రమాలు, మంచినీటి కార్యక్రమాలు, ఇరిగేషన్ కార్యక్రమాలు, పట్టణ కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక నుంచి మనకు ప్రతిరోజు కూడా మంచినీరు అందించే కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు దాన్ని త్వరలోనే చేపడుతున్నారు కాబట్టి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
ఓకే.